జాగ్రత్తగా వినండి. సందేశంలో ఉపమానము ఎందుకు అవసరం? సతీష్ కుమార్ సందేశాలు అందించేటప్పుడు ఉప ఉపమానాలు ఎందుకు వాడతాడు? కొంతమంది బుద్ధి లేని వాళ్ళు అనుకుంటారు, సతీష్ కుమార్ చెప్పేదంత కథలే కదండి. పిచ్చోళ్ళు. సతీష్ కుమార్ చెప్పేవి కథలే అయినట్లయితే యేసుక్రీస్తు చెప్పింది కూడా ఉపమానాలే. యేసుక్రీస్తు ఉపమానము లేకుండా ఎప్పుడు ఏదియూ బోధించలేదు అని బైబిల్లో ఉంది. నా ప్రభు అయిన యేసుక్రీస్తు గొప్ప సందేశకుడు. ఆ సందేశకుడు సందేశాన్ని ఇచ్చినప్పుడు వాడిన విధానం తెలుసా? ఉపమాన రీతిగా, ఉపమానాల ద్వారా తన సందేశాన్ని, సత్యాన్ని ప్రజలకు తెలియచేశాడు. కారణం ఏమిటంటే తన సందేశము సత్యము ప్రజలకు అర్థం కావాలి కాబట్టి. ఆ అద్భుతమైన యేసయ్యనే అనుసరించడానికి పిలువబడిన నాలాంటి సేవకులు, మనలాంటి సంఘ సభ్యులు ఉపమాన రీతిగా ఈ సందేశాలు విని ఆనందిస్తున్నారు, జీవితాలు అద్భుతంగా మార్చుకుంటున్నారు.